Hi, good morning guys. పిల్లలిద్దరూ నా దగ్గరే పడుకోపోయినా ఒక్కరే పడుకున్నా ఇంకొకరు మా చెల్లి దగ్గర పడుకుంటారు కదా, లేకపోతే మా అమ్మ దగ్గర పడుకుంటారు. ఒక్కోసారి ఇద్దరు ఇలాగా నా దగ్గరికి వచ్చేస్తారనమాట. అప్పుడు ఎంత హ్యాపీ అనిపిస్తుందో. ఇంకా అలాగా ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అయితే చేద్దామని చెప్పాను. మా చెల్లి అక్కడితోనే స్టార్ట్ చేసింది. ఇక నేను లేచి ఒకవేళ నైట్ వేసుకుంటే డ్రెస్ are చీర అయితే కట్టుకుంటాను అనమాట లేగానే. ఇక డ్రెస్ మార్చేసిన తర్వాత ఫస్ట్ దుప్పట్లు మడతేయకపోతే మా అమ్మమ్మకి చాలా చిరాకు వస్తుంది. పక్క కింద గుడ్లు ఎలా పెట్టారు అది ఇది అంటూ ఉంటుంది. అందుకే లేగానే నేను మడతేసాను. మా చెల్లి ఎగబెట్టేసింది. ఇక మా అమ్మమ్మ ఏం చేస్తున్నా అని చూస్తా అంటే పప్పు చేస్తుంది అనమాట, ఆకుకూర పప్పు. ఇక అన్నం కూడా వండేసిందంట. ఇక టేస్ట్ చేస్తుంది, ఎలా ఉందంటే చాలా బాగుందని చెప్తుంది. ఇక ఎర్లీ మార్నింగ్ అయితే ఆల్మోస్ట్ మా అమ్మమ్మ లేకుంటే మా అమ్మ మా అమ్మ కొంచెం చేసి వదిలిపెడితే ఆ తర్వాత మా అమ్మమ్మ చూసుకుంటుంది అనమాట అన్నం కూర మాత్రము. ఇక మా చెల్లె అయితే రంగంలోకి దిగింది. మా అమ్మ పాలు తీయడానికి చేయి నొప్పిగా ఉందంట. సో అందుకే ఇక కొంచెం చిమ్మాల్సింది ఉంటే చిమ్మేసి ఆ తర్వాత పాలైతే తీయడానికి ఇక చిమ్ముతూ ఉందన్నమాట. మా అమ్మ ఆల్రెడీ ఒక బర్రెని పాలు తీస్తుంది. ఇక నేను కూడా అంట్లన్నీ బయట వేసి ఉంటే తోమడానికి అయితే కూర్చున్నాను అనమాట. ఇక అన్నీ తోమేశాను క్లీన్గా. ఇక తలా ఒక పని అయితే చేసుకుంటాము. యాక్చువల్గా ఎక్కువ మెంబర్స్ ఉంటే ఎక్కువ పని కూడా అయిపోతుంటుంది. అలాంటప్పుడు అంతా పని ఒకరే చేయలేరు కదా. సో ఎర్లీ మార్నింగ్ ఎవరి పనికి వాళ్ళు వెళ్ళాలి, అందరూ ఎవరేం ఖాళీగా ఉండరు. ఇక పిల్లలు కూడా ఉంటారు కాబట్టి సో అందరం పని చేసుకుంటున్నాం అనమాట. ఇక చకచకా అయితే అంట్లు తోమేశాను. నేను కానీ ఎర్లీగా లేస్తే అసలు బయట వేసుకోవడానికి కూడా ఇష్టపడను, షింక్ దగ్గరే తోముతానమాట. కానీ మా అమ్మమ్మకి షింక్ దగ్గర తోమితే నచ్చదు, అందుకే ఇట్లా బయట వేస్తుంది అనమాట. ఇక మా అమ్మ అయితే ఇంకా పనికి పోవాలని చెప్పేసి ఫాస్ట్గా తినేస్తూ ఉందనమాట. టైం ఎయిట్ బిలోనే ఉందనమాట. ఇక కర్రీ వేయమంటే వేస్తున్నాను. ఇంకా అలాగే మా అమ్మ క్యారేజ్కి అన్నం కూడా పెట్టుకుంది. నేనైతే ఆ తోమిన అంట్లు లోపల పెట్టాను అనమాట. ఇక ఆ తర్వాత మా అమ్మ క్యారేజ్కి అన్నం పెట్టమంది. నేను పెడదాం అనుకునేలోగా మా అమ్మే వచ్చేసి నేను పెట్టేసుకుంటానని చెప్పేసి పెట్టుకుంటుంది అనమాట. నేను పెడితే ఎక్కువ పెడతానంట, మా అమ్మ కొంచెమే తింటుంది అసలుకి, ఎంత సన్నగా ఉంటుందో మా అమ్మ అయితే. ఇంకా అలాగా క్యారేజ్కి అయితే అన్నం పెట్టేసుకొని మా అమ్మ అన్నీ తీసుకొని తనకి కావాల్సిన సంచిలో అయితే పెట్టేసుకుందనమాట. ఇక మేమైతే మా పనులు మేము చేసుకుంటున్నాము. ఇక నేను అంట్లు తోమేశాను కదా, విహాని వియాని లేపుదాం అనేసి మళ్ళీ బెడ్రూమ్లోకి వచ్చాను. ఇక వియా అయితే చాలా హ్యాపీగా నిద్ర లేచాడు. ఎందుకంటే వాళ్ళు కొంచెం లేట్గా పడుకొని ఇచ్చి ఆ తర్వాత లేపితే ఒక మంచి స్మైల్తో నిద్రలేస్తారు. యాక్చువల్గా ఆ స్మైల్ చాలా బాగా అనిపిస్తుంది కదా. సో మంచిగా నవ్వుతున్నారు. ఇక లేచాక అన్నని కూడా లేపు అంటే తడుతున్నాడు అనమాట ఇక్కడైతే. ఇక వి విహాన్ కూడా లేస్తున్నాడు. ఇక ఇద్దరు లేచేసారనమాట. ఇలా ఇద్దరిని లేచి బయట తీసుకెళ్తాను ఫస్ట్. ఆ తర్వాత మళ్ళీ ఇంకా పాలు వేయాలి. మా అమ్మ పాలు తీసుకొచ్చింది, మా చెల్లి కూడా తీసింది కదా. ఇక పాలైతే పొయ్యి మీద వేసాము. ఇప్పటికీ పాలు ఎన్ని వేస్తాము, నీళ్ళు కూడా అన్నీ వేస్తాము. ఎందుకంటే చిక్కటి పాలు తాపకూడదు. ఇంకా అలాగే కలకండ వేస్తామన్నమాట తీపి కోసము. ఇక వాము కానీ ఏదో ఒక సొంటి పొడి అలాంటివి ఏమైనా చేసుంటే అవి వేస్తాము. ఇక విహాన్ అయితే బ్రష్ తీసుకొచ్చి నాకు బ్రష్ చేపి అని చెప్పి అడుగుతున్నాడు. విహాన్కి బ్రష్ చేపియాలంటే చాలా కష్టం, అసలుకి చేపించుకోడు. అదే విహాన్ అయితే చాలా సపోర్ట్ చేస్తూ చేపించుకుంటాడనమాట. అంటే ఇంకా వాళ్ళకి ఉయ్యడం రాదు కదా, సో చెప్పినట్టే వింటాడు. తోమడం కూడా ఈజీ అవుతుంది. ఇప్పటి నుంచే తోమకపోయినా, ఒకవేళ డైలీ తోమలేకపోయినా ఆల్మోస్ట్ నేనుంటే మాత్రం డైలీ తోముతాను. ఎందుకంటే వాళ్ళకి అలవాటు అవుతుంది, అదొక డైలీ చేసే వర్క్ అని చెప్పేసి. సో ఇలాగైతే నీట్గా తోమేశాను అనమాట. విహాన్ చాలా చక్కగా సపోర్ట్ చేస్తాడు. ఇక మొహం కడిగేసి ఆ తర్వాత విహాన్ని పిలువు అని చెప్పాను. ఇక తను కూడా మొహం కడుక్కున్న తర్వాత ఏదైనా సరే వాళ్ళు ఏం చేస్తున్నా సరే ఒకరు ఒక పని చేసిన తర్వాత తమ్ముని కూడా పిలువు అంటాడనమాట. సో ఇదిగో చూడండి అక్కడ తమ్ముని పిలువు అంటున్నాడు, పిలుచుకురావడానికి వెళ్తున్నాడు అనమాట. అదే కాదు అన్నం తింటున్నా సరే తమ్ము కూడా ఒక ముద్ద పెట్టు అంటాడు. ఇక బయట ఆడుకుంటుంటే ఇంట్లోకి వెళ్ళమంటే తమ్ముని కూడా పిలువు అంటాడు. ఏదైనా సరే ఒకరికొకరు అట్లా ఉంటుందన్నమాట. ఇక వియాన్ సరిగా తోమించుకోలేదు, అందుకే మొహం కడిగేసానమాట. ఇక ఈ లోపల విహాన్ అయితే బయట ఆటో ఉంటే ఆటోలో ఆడడానికి వెళ్ళాడు. అసలు ఫుల్గా అల్లరి చేస్తారు, వీళ్ళిద్దరిని ఆపడం చాలా కష్టము. ఇక దిగి రావట్లేదు అక్కడి నుంచి, రామంటుంటే వస్తున్నట్టే ఊపడుతున్నాడు, నేను రాను అని చెప్పేసి మళ్ళీ అలా చేస్తున్నాడు అనమాట. ఇక మా నాన్నగారు ఉంటే అస్సలు నా దగ్గరికి అంటే నేను కంట్రోల్ చేయాలంటే అస్సలు అవ్వరనమాట. ఫుల్ గోమ్ పడతారు, సతాయిచ్చేస్తారనమాట. ఇక పిల్లలంటే అంతే కదా. ఇక నేనేమంటానంటే అంత ఎక్కువ గోమ్ పెట్టేసినా కూడా వాళ్ళు కంట్రోల్ అవ్వరు అని చెప్తాను. బట్ మా నాన్న అస్సలు కాదు, చాలా ఇంకా ఓపిక అసలు మా నాన్నకి. ఇక ఇక్కడైతే సొంటి పోస్తున్నాను అనమాట. మా అమ్మమ్మ ఆల్రెడీ సొంటిని తెచ్చి దాన్ని ఏదో వజ్రగాయం అంటారు, నాకు తెలీదు దాంట్లో ఏం చేస్తుందో. వజ్రగాయం పట్టి ఇక పొడి చేసి నీట్గా పీసులు అలా ఏం లేకుండా ఒక డబ్బాకి ఎత్తి పెడుతుంది. ఇక ఆ పొడి అయితే పోస్తానమాట.
టూ త్రీ డేస్కి ఒకవేళ ఎంత మర్చిపోయినా వన్ వీక్ ఒక్కసారైనా పోస్తామన్నమాట ఇలా సొంటి. ఎందుకంటే మందులు అలాగే ఏ ఒకటి వాడుతూనే ఉంటాం కదా మనము. ఇక జలుబు అలా ఏం లేనప్పుడు ఈ సొంటి పోసుకోవడమే చాలా బెస్ట్. ఆకలి అవుతుంది బాగా. ఇక చాలా ఏడుస్తారు. అది కాక మనం త్వర త్వరగా పోయకూడదు సొంటి అనేది. పొరపోతే చాలా అంటే కారం పుడుతుంది కదా, పొరపోతే చాలా కష్టము. అందుకే కొంచెం కొంచెంగా పోసాను అనమాట. అప్పటికి అస్సలు వినలేదు, రెండు చేతులు గట్టిగా బిగించేసి అలా పోసాను అనమాట. ఇక వియా కూడా పోసాను ముందు, ఆ క్లిప్ మిస్ అయిపోయింది. ఇక మా నాన్న కూడా పట్టుకున్నాడు లాస్ట్లో విహాన్ అయితే, అస్సలు అంత గట్టిగా లాగుతున్నాడు చూడండి, అక్కడ ఒలికిపోతుంది. ఇక మా నాన్న గట్టిగా పట్టుకొని ఒక దెబ్బ కూడా వేసాడు మా విహాన్కి. అంత సతాయిస్తారు వాళ్ళు. ఇక ఆ తర్వాత కార్టూన్స్ పెట్టి నేను మా చెల్లి కరువు పని చేసుకోవడానికి వెళ్ళామన్నమాట. ఇక మా చెల్లి అయితే కసు ఊడ్చేస్తుంది ఇక్కడ, నేనేమో మొహం కడుక్కొని రెడీ అవుతాము, ఇక పిల్లలకి అన్నం పెడదామని చెప్పేసి బ్రష్ చేస్తున్నాను అనమాట. ఇక మా చెల్లి కసు మొత్తం ఊడ్చేలోగా నేను కూడా మొహం కడిగేసుకున్నాను. ఇంకా అలాగే నా హెయిర్, నా లాంగ్ హెయిర్ అదేనండి, నా చిన్న బుజ్జి బుజ్జి హెయిర్, అసలు రబ్బర్ బ్యాండ్ వేయడం వదిలేయడం అయిపోయింది, అస్సలు హెయిర్ కేరే లేదు. దానికోసం అయితే నేను చిక్కు తీసి జడ వేయాలనుకుంటున్నాను. ఈ లోపల ఈ పట్టాలు బయట ఇయ్యి అని చెప్తుంది. నేను మా చెల్లి అడ్జస్టబుల్గానే పని చేసుకుంటాము. నేను వర్క్ చేస్తుంటే మన అడ్డాలు ఉంటే తను తీస్తుంది, తను చేస్తుంటే నేను తీస్తాను. ఇక అంటే వడ్లకి బస్తాలు వస్తాయి కదా, సో అవి వేసుకుంటాం అనమాట. ఏమన్నా వాటరు, పిల్లలు ఉన్నాక వంద నీళ్ళు ఏ ఒకటి పోస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు అన్నిటికీ స్టైల్ పట్టాలు వేస్తే నీళ్ళు ఇంకవు కదా, సో ఆ పట్టాలు అయితే నీట్గా ఇంకుతాయి. సో అందుకని అవి వేసుకుంటామన్నమాట. ఇక మంచిగా పోనీటైల్ వేసుకున్నాను అనమాట. చాలా డేస్ అయిపోయింది చిక్కు తీసి. ఇక పోనీటైల్ కూడా వేసుకున్నాను. పోనీటైల్ వేసుకున్నాక ఇక మా పిల్లలు ఇద్దరికి మర్చిపోయి బొట్టు పెట్టుకోవాలి కదా, సో బొట్టు కూడా పెట్టుకున్నాను. ఆ తర్వాత మా పిల్లలు ఇద్దరికి అన్నం పెడదామని చెప్పేసి వంట ఇంట్లోకి వెళ్ళి మా అమ్మమ్మ పాలకూర పప్పు చేసింది కదా, కొంచెం అన్నం వేసి వెన్నపూస వేస్తాను. అలాగే కొంచెం కర్రీ వేసి లైట్గా కర్రీ కలిపి వెన్నపూస కలిపి పెడతాను. కొంచెమే తిన్నారు ఈరోజు, అంత బాగా తినలేదన్నమాట. ఎందుకు అని చూస్తే కొంచెం పప్పు కొంచెం కారంగా ఉంది, పెద్దోడు కొంచెం ఉసకొడుతున్నాడు అనమాట. ఇక చిన్ను అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, మహా సతాయిస్తాడు. అస్సలు తిన్నోడు తిన్న ముద్ద కూడా లోపలికి పోనీయడు. ఒక టూ త్రీ మెతుకులు లోపలికి పోనిస్తాడు అంతే. ఇక చాలాసేపు బతిలాడితే వాళ్ళ అన్న తింటుంటే అలా తింటాడనమాట. అందుకే మా బక్కోడు అంత బక్కగా ఉన్నాడు, బుజ్జి బుజ్జిగాడు. ఇక ఆ తర్వాత నేను కూడా తినేసాను. ఇక పనిలో పనిగా ఆ తర్వాత తినేసాను. ఇక మా చెల్లి వచ్చి అక్క నాకు కూడా పెట్టు అని చెప్పి అడిగిందనమాట. చిన్నప్పటి నుంచి ఇంతే మా చెల్లి, అసలుకి అన్నం వేసుకోవడానికి కూడా కష్టమే తనకి. మా నాన్న కూడా చాలా ఓపిక పెడతాడు ఎప్పుడైనా సరే. మా అమ్మ అంత పెట్టదు కానీ మా నాన్న అలాగే నా దగ్గర తినడానికి ఆ పిల్లకి చాలా ఇష్టము. ఇంక ఇలా అయితే పెట్టేశాను. అది కాక ఎవరికైనా మనం పెడుతుంటే వాళ్ళ కడుపు తెలియకుండానే నిండిపోద్ది, మనం సందు లేకుండా పెట్టేస్తాం కదా. సో అలాగా మళ్ళీ కూడా వేసుకొని పెట్టేశాను అనమాట. బాగా ఫుల్గా తినేసింది. మనం పెడితే నాలుగు ముద్దలు తినే మా చెల్లి, తనైతే ఒక్కటిన్నర ముద్దతోనే సరిపెట్టుకుంటుంది. సగానికి సగం కూడా తిందు ఆ పిల్ల తింటే, అంత ఒళ్ళు బరువు అనమాట. అదే మనకి ఏమన్నా పని చెప్తే అంతగా ఓపికగా చేస్తుంది కూడా. ఇక స్పెషల్గా నాకైతే ఏ పని చెప్పినా చేస్తుంది మా చెల్లెలు. ఇక అందుకే అన్నం పెట్టమనగానే పెట్టాను అనమాట. ఎప్పుడు అంతే, ఒక్కోసారి నాకు ఇష్టం ఉండనప్పుడు నేను పెట్టను, ఒక్కోసారి తనకి బాగా పెట్టు అని బతిమలాడినప్పుడు కానీ ఒక్కోసారి పెట్టను, నాకు పెట్టాలనిపించకపోతే. ఇక పెట్టాలనిపిస్తే పెడతాను. ఇక పిల్లలిద్దరికి బట్టలు ఇప్పాను స్నానం చేపిద్దామని. మాకు స్నానం వద్దు అని చెప్పేసి చొక్కాలు రెండు తీసుకొని సతాయిస్తున్నారు. ఇక ఎలాగోలా బుజ్జగిచ్చి బతిమలాడి స్నానం అయితే చేయించాను అనమాట. చేపించి ఇలా రెడీ చేసేసాను. ఆ తర్వాత పాలు తాగేస్తే కాసేపు ఆడుకుంటారు. ఇక ఫుడ్ సరిగ్గా తినలేదు కదా వాళ్ళకి సరిపడినంత. ఇక నేనైతే ఇక్కడ ఎక్కడికి వెళ్తున్నారు, బ్యాగ్ తగిలించుకున్నాను అనుకుంటున్నారా, కాలేజ్కి వెళ్తున్నాను అనుకుంటున్నారా? చీర కట్టుకొని ఈ బ్యాగ్ తగిలించుకుంటే విచిత్రంగా ఉంది కదా, ఏం చేస్తాం. మా ఊర్లో ఏపీ ఫైబర్ నెట్ నడుస్తుంది, బట్ అదైతే అసలు సిగ్నల్స్ రావట్లేదు, ఆ నెట్ కూడా సరిగ్గా రావట్లేదు. యాక్చువల్గా మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఉందన్నమాట నెట్ కనెక్షన్, మా ఇంట్లో లేదు. ఇక వర్క్ చేసుకోవడానికి అక్కడికి వెళ్తాను. ఇక అక్కడ కూడా సరిగ్గా రావట్లేదు. వేరే కనెక్షన్ ఏదైనా బాగా వస్తే అది పెట్టించుకోవాలని వెయిట్ చేస్తున్నాము. ఇక కాల్స్ మాట్లాడుతుంటే అది కూడా హోల్డ్ పడిపోతూ ఉంటుంది. ఇక అయితే ఫైనల్గా మా పెద్దమ్మ ఇంటికి వచ్చాను. మా పెద్దమ్మ మా పెద్దనాన్న చేలోకి వెళ్ళడానికి రెడీ అవుతున్నారంట. ఇక మధ్యాహ్నం అయ్యేసరికి మళ్ళీ మా ఇంటికి రావడానికి ఆ ఎండకి రాలేక మా పెద్దనాన్న తీసుకొచ్చాను. మా పెద్దనాన్న ఏం చేశాడు, నన్ను వదిలేసి వాళ్ళిద్దరిని తీసుకెళ్లారనమాట. ఈరోజే కాదు ఎప్పుడైనా సరే నేను హైదరాబాద్లో ఉన్నప్పుడైనా మా పెద్దమ్మోళ్ళు మా పిల్లలిద్దరిని తీసుకెళ్ళి కాసేపు ఆడించుకుంటూ అలా ఉంటారనమాట. ఇక నేను వచ్చేసరికి మా అమ్మమ్మ బెండకాయ కూర అలాగే గోంగూర పచ్చడి కూడా యాడ్ చేసింది. ఈరోజు మాది వరికోత అంట, అందుకే ఇలా మళ్ళీ ఎక్స్ట్రా కర్రీస్ కూడా చేసిందనమాట. ఇక నేను తినేసాను. తినేసి మళ్ళీ ఇక మా నాన్న బతిమలాడాను, ఎండకి నేను వెళ్ళలేను పెద్దమ్మ ఇంటి దాకా వదిలిపెట్టు అని. ఇక మా నాన్న అయితే సర్లే వదిలిపెడతాను, రేషన్లో కూడా ఎగ్స్ వస్తున్నాయంట వదిలిపెట్టేసి తీసుకొస్తానని చెప్పి ఈ వదిలిపెడతా అన్నారు. ఇక మా పెద్దమ్మ కోసం కొంచెం బెండకాయలు చిక్కుడుకాయలు వేసి ఇచ్చింది మా అమ్మమ్మ. ఇక అవి తీసుకొని అయితే మా నాన్న బైక్ మీద అయితే వెళ్ళిపోయాను అనమాట. ఇక అక్కడికి వెళ్ళేసరికి ఎవ్వరు లేరు. ఇక కాసేపు ఆగి మా చెల్లి కూడా వచ్చింది, పిల్లలు ఇద్దరు ఉన్నారు కదా. ఇక మా పెద్దమ్మ మా పెద్దనాన్న కాసేపు ఆగి చేలోకి వెళ్ళారు. మా చెల్లి వచ్చాక ఇక మేము వర్క్ చేసుకొని ఈవినింగ్ అయిపోయింది. ఆ తర్వాత షాప్కి వెళ్ళి స్నాక్స్ తెచ్చుకొని కాసేపు మా పెద్దమ్మ ఇంట్లోనే కూర్చొని తినేసి ఇక వాటర్ తాగి మంచిగా ఆ తర్వాత మళ్ళీ మా ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా పిల్లలిద్దరికీ స్నానం చేయించాలి, ఆ తర్వాత కొంచెం పని ఉంటుంది కదా. ఇక మళ్ళీ ఇంటికి వచ్చాక పిల్లలకి అయితే స్నాక్స్ కొనిచ్చాను, కానీ నాకు ఏదో ఒకటి తినాలని ఉండే. ఇక ఇంటికి వచ్చాక ఈ చిన్ని బిస్కెట్స్, ఇంకా పిల్లలకి ఏమో యాపిల్ ఇలా కట్ చేశాను. ఇక కట్ చేసిన యాపిల్ ఇక బిస్కెట్స్ తీసుకొని బయట కూర్చున్నాము. ఆటోలో ఉన్నారు పిల్లలు ఇద్దరు బయట, ఇక వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. ఇక ఆ తర్వాత యాపిల్ వాళ్ళకి ఇంక బిస్కెట్స్ నాకు మంచిగా తినేసాము. మా అమ్మ నాన్న ఇలా పని చేసుకుంటున్నారు, బర్రెలకి నీళ్ళు దాపడం ఏవో పనులు చేసుకుంటున్నారు. ఇక నేనైతే ఇక్కడ బియ్యం కడిగి పెట్టి ఇక పాలు కూడా తీసేసారనుకుంటా. నేను పిల్లలకి ఆల్రెడీ స్నానం చేయించేసాను ఈ పని చేయించకముందే, ఎందుకంటే టైం సెవెన్ అలా అవుతుంది నేను ఈ పని చేసేసరికి. ఇక పిల్లలిద్దరికి స్నానం చేయించాను, చెల్లి చూసుకుంటుంది. నేనైతే పాలు అన్నం పెట్టేశాను. ఇక డబ్బాలు కడగాలి, మామూలు పాలు కాయాలి, చాలా పనులు ఉన్నాయి. ఇక అవన్నీ నేను చేసుకునే లోపల మా చెల్లి వాళ్ళిద్దరిని చూసుకుంటూ ఉంది. ఆ తర్వాత అయితే వాళ్ళిద్దరికి అన్నం పెట్టాలి. ఇక అన్నం పెట్టాలంటే మళ్ళీ ఏదో ఒకటి మొబైల్ పెట్టి మనం ఏదో ఒకటి అడుగుతారు. అందుకే కాసేపు మాది పెళ్లి క్యాసెట్ వేసామన్నమాట టీవీలో. ఇక చూస్తూ కొంచెం ఫుడ్ అయితే పెట్టాను. ఇక్కడ నేను ముందు చెప్పాను కదా పాల డబ్బాలు కడగడానికి అని చెప్పేసి, సో దానికోసం వాటర్ పెట్టాను. నిజం చెప్పాలంటే మదర్ ఫీడింగ్ ఉంటే అసలు నెగ్లెక్ట్ చేయొద్దు. ఈ డబ్బాలు కడగడం ఇదంతా చాలా తలనొప్పి. అసలుకి పుట్టినప్పటి నుంచి ఒక ఫైవ్ మంత్స్ ఏమో ఇచ్చాను, అది కూడా సఫిషియంట్ మిల్క్ లేవు నా దగ్గర. ఇక ఈ వర్క్ వల్ల నేను వాళ్ళని వదిలేసి వెళ్ళిపోవడం, ఫీడింగ్ అనేది ఇస్తూ ఉంటే కంటిన్యూ అవుతుంది, కానీ మనం మిస్ చేస్తే మిస్ అయిపోతాయి. ఇక అలా ఈ డబ్బాలు కడగడం అనేది చాలా చిరాకు పని. ఇక పిల్లలిద్దరికీ ఇలా ఫుడ్ పెట్టేశాను. అసలు ఒక్కోసారి సరిగ్గానే తినరు, కానీ ఏం చేస్తాం, చాలాసేపు బతిమలాడతాను. ఇక ఫైనల్గా పిల్లలిద్దరు నిద్రపోయారు. నేను చాలా లేట్గా స్నానం చేశాను, ఓపిక లేకుండే. ఇక ఫుడ్.